V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, మనం చూసాము Sunita Williams ఎనిమిది రోజుల కోసం అని చెప్పి స్పేస్కి వెళ్ళి తొమ్మిది నెలల తర్వాత భూమిపైకి రావటము మనం అందరం కూడా చూసాము. గత రెండు రోజుల నుంచి కూడా అదే వార్తలు మనం ఎక్కువగా వింటున్నాము, చూస్తున్నాము. అయితే ప్రతి సోషల్ మీడియాలో కూడా అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా, మామూలుగా తను ఒక దగ్గరేమో భగవద్గీత పుస్తకం తనతో పాటు తీసుకెళ్ళింది ఆ గ్రంథాన్ని అని చెప్పి, ఇంకొక దగ్గరేమో వినాయకుడి విగ్రహాన్ని తీసుకెళ్ళింది అని చెప్పి మనకు అంటే కనిపిస్తున్నాయి చూసినంత వరకు. మామూలుగా అంటే తను తీసుకెళ్ళింది లేనిది మనం చూడలేదు, చూపించినంత వరకు అయితే ఇది వాస్తవమేమో అనిపిస్తుంది. మామూలుగా ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది, వాళ్ళు ఉన్నది, వాళ్ళు చేసేది అంతా కూడా సైన్స్కి సంబంధం ఉన్న విషయం. సైన్స్ అనగానే ఆధ్యాత్మికానికి సంబంధించి నమ్మరు, కొంచెం దూరంగా ఉంటారు, ఇలాంటి ఆలోచనలో మనం ఎక్కువగా ఉంటాము. కానీ ఇది తీసుకెళ్ళింది ఈమె అని తెలియగానే అదేంటి ఇంత సైన్స్ నమ్మే వాళ్ళు, దీన్ని నమ్మని వాళ్ళు, ఆవిడ ఇవి తీసుకెళ్లడం ఏంటి? ఇంకొక విషయం, ఇది తీసుకెళ్లటం వల్లే తను ఇన్ని నెలల తర్వాత అయినా కూడా భూమిపైకి ఇంత సురక్షితంగా వచ్చారు అని చెప్పి ఇది ఒక గట్టి నమ్మకంగా కూడా మనందరం తీసుకుంటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు ప్రభుజీ?
ఇప్పుడు ముందుగా Sunita Williams గారి యొక్క ధైర్యాన్ని మనం అప్రిషియేట్ చేయాలి.
నిజంగానే
ఒక మాతృమూర్తి అయ్యుండి ఎంత ధైర్యంగా తొమ్మిది నెలలు ఆకాశంలో ఉండటం, అలానే ఇన్ని నెలల తర్వాత కిందికి తీసుకొస్తున్నారు.
అవును
అసలు అది మనకి తెలుసు. ఇంకొక గొప్ప వ్యక్తి కల్పన చావ్లా, ఆవిడ వచ్చేటప్పుడు ఆ స్పేస్ షటిల్ అది ఫైర్ అయిపోతుంది అనమాట.
అవును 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 అవును
కానీ అది ఎంత ఎంత ధైర్యం కావాలండి చెప్పండి. ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి ఇన్ని నెలల పాటు అక్కడుండి అక్కడ నుంచి ఎన్నో వేల మందికి ప్రేరణ, ఎన్నో వేల మంది మేము వీడియోస్ చూసాం.
ఉండటం.
స్కూళ్ళల్లో ఉండే వాళ్ళందరూ ఫోన్ అక్కడ వీడియో టెలికాన్ఫరెన్స్ ఆవిడని అడుగుతున్నారు అక్కడ జీవనం ఎలా ఉంటుంది ఏంటి అంటే, అక్కడ నుంచి ఎంత ఆనందంగా పిల్లలందరికీ ఇలా వాటర్ తాగుతాం, ఇలా తింటాం, ఇలా ఉంటాం, ఇలా చేస్తాం.
అవును అవును చూపిస్తున్నారు. అవును.
అంత ధైర్యం ఉంది ఆవిడికి. అంత ధైర్యంగా వచ్చి ఆ చిరునవ్వు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎంత బ్రహ్మాండంగా వచ్చారు వాళ్ళు.
తను ల్యాండ్ అవ్వగానే కూడా నవ్వుతూ ఇలా చెప్తున్నారు. అవును
ఆ ధైర్యానికి, వారికి మనోధైర్యానికి, వారికి ఉన్న శక్తికి నిజంగా మనం చేతులెత్తి దండం పెట్టాలి.
అవును అవును.
ఇంకొక విషయం చెప్తాను. ఆవిడే తన వీడియో మాట్లాడుతూ, నేను అంతరిక్షానికి వెళ్ళినప్పుడు మాతో పాటు భగవద్గీత, భగవద్గీతతో పాటు ఉపనిషత్తులు కూడా మేము తీసుకెళ్ళాను. అక్కడ కొద్దిగా సమయం దొరుకుతుంది కాబట్టి దాన్ని అధ్యయన చేసి we I thought it would be nice to reflect upon అని ఈవిడ ఆవిడ చెప్పిన వాక్యములు అనమాట. అంటే ఆవిడ యొక్క భావన చూడండి, ఇవి చదివి వాటి గురించి ఆలోచన.
ఆ భగవద్గీత ఎంత ధైర్యాన్ని నింపింది అర్జునుడి లోపల. ఒక వారియర్, సునీతా విలియమ్స్ గారు కూడా ఒక వారియరే నిజంగా చెప్పాలంటే.
వారియర్. అవును.
అలాంటి అర్జునుడి లోపల ధైర్యాన్ని నింపింది, సునీతా విలియమ్స్కి ధైర్యాన్ని ఇచ్చింది, ఏపీజే అబ్దుల్ కలాం లాంటి మహానుభావులకి ధైర్యం ఇచ్చింది, తర్వాత ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వారు ప్రేరణ పొందారు.
హ్మ్.
ఎవరికి ఈ ప్రపంచంలో గీతని ముట్టుకున్నా వారికి ధైర్యం ఇచ్చే శక్తి భగవద్గీతలో ఉన్నది.
అవును. ఇది మరొకసారి ప్రూవ్ అయింది.
భగవద్గీతనంటేనే ధైర్యం ఇచ్చే ఒక పుస్తకము.
గ్రంథం. అవును.
ఎవరు గీతని చదివినా సరే వారికి కొండంత ధైర్యం ఉంటుంది. ఆ ఎందుకంటే అండి అక్కడ కృష్ణుడే ఉన్నాడు కదా, కృష్ణుడే ఉపదేశం చేసింది కదా.
అవును.
ఎత్ర పార్థో ధనుర్ధరః, ఆయన ఉండంగా ఇంకా మనకేం కావాలి చెప్పండి.
అవును.
కృష్ణుడు అర్జునుడు, భగవంతుడు భగవద్భక్తులు ఉన్న చోట ధైర్యం ఎందుకు ఉండదండి?
హ్మ్. ఉంటుంది.
తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు, చక్రధారి అయి మన చెంతనే ఉండగా తక్కువేమి మనకు అని అంటారు.
హ్మ్.
అటువంటి అద్భుతమైన తత్వం ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇయ్యలేని ధైర్యం ఆధ్యాత్మిక మార్గం మనకిస్తుంది, ధర్మాచరణ మనకిస్తుంది.
హ్మ్.
మొండితనాన్ని ఇవ్వదండి, ధైర్యాన్ని, ధార్మికమైన ధైర్యాన్ని, ధైర్యంతో పాటు కొండంత వినయాన్ని ఇస్తుంది.
ఆ!
ధైర్యం ఒక కొండలా మనకిస్తే అంతే కొండలా వినయాన్ని ఇస్తుందండి, అంతే కొండగా మంచితనాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అది నిజమైన ధర్మం అండి. అహంకారంతో వేరే మతాలపైన దూషణ చేస్తూ, ప్రేరేపాలు పడుతూ, వేరే వాళ్ళ శాస్త్రములలో ఉండే గ్రంథములలో ఉండే విషయాలన్నింటినీ వక్రీకరించి చెప్పటం, ఇలాంటివి ఎప్పుడూ కూడా మంచి ధర్మం అయితే ఇవ్వదు,
ఆ! హ్మ్. అలా చేయడము, ఎదుటివారిని రెచ్చగొట్టటము, ఎన్నో గొడవలకి కారణం, ఇలాంటివి కాకుండా.
చెయ్యనే చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళు చేస్తున్నారు అని అంటే ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి అని మన వాళ్ళు కూడా ప్రారంభం చేశారు.
అవును. అవును.
మంచి పనే. ఎందుకంటే మనం ఎన్ని రోజులని సాధువులుగా ఉంటామండి.
ఉంటాము. అవును.
ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి మనకి ఈ దుస్థితి కలిగినది.
హ్మ్.
ఇప్పుడైనా సరే హిందువు మేలుకోవాలి. మేలుకోవాలి అంటే లేచి కత్తులు పట్టుకొని పోవాలని కాదు. మేలుకోవాలి అని అంటే లేచి కనీసం వాడైనా వాడి పుస్తకంలో ఏముంది చదువుకుంటే, సునీతా విలియమ్స్ స్పేస్లో చదువుతుంది, వీడు భూమిపై నుండి చదవట్లేదు.
వీడికన్ని అవకాశాలుండి కూడా చదవలేకపోతున్నాడు.
ఎంత విచిత్రం చూడండి.
అవునవును.
బయట వాళ్ళని మనం అంటున్నాం కానీ బయట వాళ్ళని ఎందుకు అనాల్సి వస్తుందంటండి, వాడు నిన్ను మూర్ఖుడిగా ఎందుకు చేస్తున్నారంటే నువ్వు చదవట్లేదు కాబట్టి నీ విశేషాలు.
హ్మ్.
న్యూటన్ ఏమంటారో తెలుసా అండి, where science ends spirituality starts అని అంటారు.
హ్మ్.
ఎక్కడైతే శాస్త్రజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో, విజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక భావన అనేది ప్రారంభమవుతుంది.
యాహ్!
కాబట్టి వీళ్ళు సో కాల్డ్ ఏథీస్ట్, మేము సైన్స్ నమ్ముతాం సైన్స్ నమ్ముతాం అని ప్రలేభాలు పెట్టి దేవుణ్ణి దూషించే వాళ్ళందరికీ చప్పు దెబ్బ.
నిజంగానే.
ఇస్రోకి సంబంధించిన ఏ లాంచ్ జరిగినా సరే వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేస్తారు.
హ్మ్.
సూలూరుపేటలో అమ్మవారు ఉంటుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి పూజ చేయిస్తారు.
అలాంటి శాస్త్ర విజ్ఞానం తెలిసిన వాళ్ళేమో ఇలా ఉంటే, మనకి ఇంత మిడిమిడి జ్ఞానం తెలిసిన వాడేమో సైన్స్ అని బయలుదేరుతాడు, దేవుడు లేడని బయలుదేరుతాడు.
అవును.
<laughs> ఎంత విచిత్రం అనిపిస్తుంది అంటే ఒక కథ చెప్తాను మీకు.
ఆ!
ఒకసారి ఒక ఆయన నడుస్తున్నాడట. నడుస్తుంటే జేబులో ఒక చిన్న హోల్ ఉందట.
హ్మ్.
అయితే జేబు చినిగిపోయిందట.
ఆ!
అయితే అందులోపల నుంచి ఐదు రూపాయల కాయిన్ ఒకటి వెళ్ళి ఒక కప్ప ఉండే ఒక తొర్రలో పడిందట.
ఓకే.
పడంగానే ఆ కప్పకు ఐదు రూపాయలు వచ్చాయని బయటకు వచ్చి ప్రొద్దున పూట ఏనుగుకి మంచిగా స్నానం చేయించి నామాలు పెట్టి ఏనుగు పైన శ్రీరంగ క్షేత్రంలో కావేరీ తీర్థాన్ని తీసుకెళ్తారనమాట.
హ్మ్. ఆ!
ఆ కావేరీ తీర్థం పట్టుకొని ఇలా ఇలా ఏనుగు రాజరకంగా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కప్ప బయటకు వచ్చి, ఏ ఇది నా దారి, నా దగ్గరకు వస్తావా అని కప్ప కాలెత్తి ఏనుగును కొడుతుందట. ఏనుగు చూస్తుందండి కప్పని, ఒక్కసారి గుంగ్ గుంగ్ అని చే కాలు దానిపైన పెట్టంగానే అది చట్నీ అయిపోయింది అనమాట.
అడుగేస్తే
ఏనుగు అలా అని నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అలా వీళ్ళు మిడిమిడి జ్ఞానంతో అటు సైన్స్ అది ఇది అని, దాంతోపాటు మేము ఈ ఆ మతం అలాంటిది, ఈ మతం ఇలాంటిది అని మతోన్మాదులందరూ కూడా బయలుదేరి సనాతన ధర్మం పైన దాడి చేస్తూ ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా ఇలాంటి కప్పల్లాంటి వాళ్ళే.
హ్మ్.
కొన్ని ఫాలోవర్లు వచ్చారు, నేను వీడియో చేస్తే లక్ష మంది వ్యూలు చూస్తున్నారు అని నేనేదో గొప్పవాడిని అని నువ్వు పడే ప్రేరేపణలు ఎటువంటివి అని అంటే ఇలాంటివే.
అవును. అవును. వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయి. హ్మ్.
భగవంతుణ్ణి దూషించే వాళ్ళం మనం ఎంతమంది.
అవును.
వేరే వాళ్ళు ఇన్ని లక్షల మందికి ఆరాధ్యమైన భగవంతుణ్ణి మనం దూషిస్తున్నాము, ఆ మాటలు అంటున్నామంటే ఎంత పెద్ద అపరాధం చెప్పండి.
అవును.
కాబట్టి నువ్వు నాస్తికుడివా, నీ ఇంట్లో ఉండు, నిన్నెవడూ మాట్లాడమనలేదు.
హ్మ్.
ఆ మూఢనమ్మకాల్ని ఖండించాలి.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, మనం కూడా ఎప్పుడైనా సరే మూఢనమ్మకాల్ని ఖండిస్తాం.
ఆ!
మీరు మీరు మా మాటల్లో వింటాం, ఎప్పుడు కూడా అశాస్త్రీయమైన విషయాలను మనం ఒప్పుకోం.
అవును. మాట్లాడం. అవును.
అలా అని ఆధ్యాత్మికతను మన మాటలు అనకూడదు.
హ్మ్.
ఆ భక్తుల యొక్క ఆరాధ్యమైన భగవంతుని మనం ఏమనకూడదు.
అవును.
మనకి తెలుసు శ్రీనివాస రామానుజన్ ఎంత గొప్ప మ్యాథమెటిషియన్.
అవును.
వారిని ఒకసారి అడిగారు, అయ్యా మీరు ఇంత గొప్పవారు ఎలా అయ్యారు, మీకు ఇంత కాంప్లికేటెడ్ సొల్యూషన్స్ కూడా ఎలా వస్తున్నాయి అంటే వారు ఏమని చెప్పారు తెలుసా?
హ్మ్.
నామక్కల్ నామగిరి అని ఒక ప్రదేశం ఉంది తమిళనాడులో.
హుహు.
నామగిరి తాయారు అంటే అక్కడ ఉండే లక్ష్మీదేవి నాకు సొల్యూషన్స్ చెప్తుంది.
ఓహ్!
నామగిరి తాయారు నాకు చెప్పిందే నేను రాస్తాను. వారి యొక్క జీవిత చరిత్రలో అది భద్రపరుచున్నదండి.
హ్మ్. హుహు.
నామక్కల్ నామగిరి తాయారు యొక్క ఆశీర్వాదం ఆవిడ చెప్పటం వల్ల, ఆవిడ అనుగ్రహం వల్ల నాకు వస్తుంది అని. మనము జీవితంలో ఇలా మాట్లాడతారు చూడండి టీవీల పైకి వచ్చి సైన్స్ వైన్స్ అని, అలాంటి వాళ్ళు జీవితంలో సాధించింది ఏం లేదు.
అవును. అవును. ఏమి లేదు.
అలాంటి వాళ్ళ వల్ల ఉపయోగము ప్రపంచానికి ఏం లేదు.
హ్మ్.
అలాంటి వాళ్ళని ప్రపంచం గుర్తుంచుకోనూ లేదు.
అంతే.
ఎవరినైతే గుర్తుంచుకుందో వాళ్ళందరూ వినయంగా ఉన్నవాళ్ళు, భగవంతుణ్ణి యాక్సెప్ట్ చేసిన వారు, భగవంతుడిని ఆధ్యాత్మికంగా ఉన్నవారికి ఆ కీర్తి లభించింది.
హ్మ్. హ్మ్.
అది అన్నిటికంటే గొప్ప విషయం.
అంటే ఏదో శక్తి లేనిదే మనం ఎలా ఉన్నాము అనే ఒక ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు.
చూడండి, మూర్ఖులకి ఆ ఆలోచన వచ్చినా అది అర్థం చేసుకునే తత్వం ఉండదండి.
హ్మ్.
అందుకే అంటాం కదా మనం, గుర్రాన్ని నది వరకు తీసుకుని రాగలుగుతాం కానీ నీటిని తాగించలేము.
అవును.
కాబట్టి ఆలోచన చేస్తే ప్రతిదీ అర్థమవుతుంది.
హ్మ్.
అంత ఎవిడెంట్గా ఉన్నా సరే అర్థం కావట్లేదు అని అంటే వారి యొక్క అజ్ఞానం, వారి యొక్క అహంకారం అదే వారిని కప్పేస్తుంది అనమాట.
హ్మ్.
ఎవరైతే వినయంగా ఉంటారో భగవంతుడు అన్ని మంచి విషయాలు వారికి తెలియజేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. అంటే అది ఇప్పుడు అలా ఉండటం కూడా వాళ్ళ గత జన్మ కర్మను బట్టే ఉంటుందా ప్రభుజీ? అలా నాస్తికత్వంగా భగవంతుని దూషించి మాట్లాడటం ఇదంతా కూడా, లేదంటే ఈ జన్మలో ఉండే అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోవటమేనా?
అంటే ఏంటంటే అండి, ఎన్ని జన్మల సంస్కారములు మనతోటి వచ్చినా సరే మనం కానీ వినయంగా ఉంటే, అరే నాకు తెలీదు అనే భావన నా లోపల ఉంటే, తెలుసుకుంటాను అని ప్రయత్నం చేస్తే, వినయంతో స్వామిని శరణాగతి చేస్తే భగవంతుడు సాక్షాత్కరింపజేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
కాబట్టి నా కర్మ వల్ల నేను ఇలా ఉండడానికి అనటం కంటే నేను మారుతాను అనే ఒక సంకల్పం తీసుకోవటం చాలా గొప్ప సంకల్పం.
హ్మ్. చాలా సంతోషం ప్రభుజీ. నిజంగా సునీత విలియమ్స్ గారిని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి ప్రతి విషయంలో. తను ఉన్నది ఎక్కడ, మనం ఉన్నది ఎక్కడ, మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ గీతని చదవటం కనుక మొదలు పెడితే మనకు మార్పు వస్తుంది జీవితంలో. ఇంత ముందు కూడా మనం మాట్లాడుకున్నాము. అటువంటి ఒక ప్రారంభం అనేది ఎలాగో మనకు నూతన సంవత్సరం రాబోతుంది కాబట్టి మీరు ఇందాక ఆ టాపిక్లో కూడా చెప్పారు, ఆ రోజు నుంచి ఇలాంటి గ్రంథాలని చదవటం మొదలు పెడితే ఇలాంటి అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి ఒక మంచి మార్పు మొదలవుతుంది అని ఆశిద్దాం.
తప్పకుండా.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.